ప్రతిరోజు గుడ్డు తినడం వల్ల గుడ్డులోని తెల్లసొన, పచ్చసొన రెండింటిలోనూ ఉండే పోషకాలు పౌష్టికాహార లోపాన్ని మన దరి చేరనీయకుండా చేస్తాయి. గుడ్డులోని తెల్లసొనలో ప్రోటీన్లు, పచ్చసొనలో విటమిన్ ఏ, డి, ఈలతో పాటు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. తక్కువ ఎనర్జీ, ఎక్కువ పోషకాలతో పాటు మనకు కష్టంగా దొరికే vitamin D, vitamin B twelve, iodine, omega three fatty acids, కొవ్వులో కరిగే విటమిన్ ఏ, ఇంకా మన శరీరానికి అవసరమైన అన్ని పోషకాలు గుడ్డులో ఉంటాయి. మన శరీరం తయారు చేయలేని ఆహారం ద్వారా మాత్రమే పొందే తొమ్మిది రకాల అమినో యాసిడ్లు, పాల ఉత్పత్తుల్లో లభించే తేలిగ్గా జీర్ణమయ్యే నాణ్యమైన ప్రోటీన్ గుడ్డులో మాత్రమే ఉంటుంది. ఒక మీడియం సైజ్ గుడ్డులో ఏడు గ్రాముల వరకు మన ఎదుగుదలకు, మనుగడకు అవసరమైన పూర్తి ప్రోటీన్ ఉంటుంది. మన శరీరం ఆరోగ్యంగా ఉండడానికి, కణత్వచాలు ఏర్పడడానికి, మెదడు పనితీరు, జ్ఞాపక శక్తి మెరుగ్గా ఉండడానికి, గర్భిణీలకు, పాలిచ్చే బాలింతలకు అవసరమైన కోలిన్ అనే పోషకం గుడ్డులో పుష్కలంగా ఉంటుంది. గుండె వ్యాధులు, పక్షవాతం ముప్పును తగ్గించే బీటైన్ అనే పోషకం కూడా మెండుగా ఉంటుంది. పచ్చసొనలో ఉండే విటమిన్ ఏ, కెరోటిన్లు, లుటీన్, జియాక్సంతిన్లు కళ్ల శుక్లాలు రాకుండా కాపాడమే కాకుండా కంటి చూపుకు ఎంతో ముఖ్యమైనవి. తేలిగ్గా జీర్ణమయ్యే గుడ్డులోని ప్రోటీన్ వయసు పెరిగే కొద్దీ కండరాల సామర్థ్యాన్ని తగ్గించే సార్కోపేనియాను నివారిస్తుంది. గుడ్డును బ్రేక్ఫాస్ట్ లో తీసుకోవడం వల్ల కొవ్వులు, పిండి పదార్థాలు తక్కువగా ఉండి ప్రోటీన్లు ఎక్కువగా ఉండడం వల్ల ఆకలిని తగ్గించి తర్వాత మనం తీసుకునే క్యాలరీలను నియంత్రిస్తుంది. గుడ్డు రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తూ యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను అందిస్తుంది. ఇప్పుడు ఉడికించిన గుడ్డులో ఉండే పోషకాల గురించి తెలుసుకుందాం. ఎనర్జీ డెబ్బై రెండు కిలో క్యాలరీలు, ప్రోటీన్ నాలుగు పాయింట్ ఎనిమిది గ్రాములు, శాచురేటెడ్ ఫ్యాట్స్ ఒకటి పాయింట్ నాలుగు గ్రాములు, మోనో అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఒకటి పాయింట్ ఎనిమిది గ్రాములు, పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ సున్నా పాయింట్ ఎనిమిది గ్రాములు, folate fifteen M C G, vitamin D one point six M C G. ఇన్ని ఉన్నాయని ఇష్టం వచ్చినట్టు తింటే మొదటికే మోసం వస్తుంది. బ్యాలెన్స్డ్ డైట్ కోసం రోజుకోటి తింటే బెటర్. భవిష్యత్తులో రాబోయే ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.